ఆ జలాన్ని కూర్చోండి, మీరు కూర్చోండి. ఓం అయ్యా నమస్కారం చేస్తూ భక్తులు దంపతులందరూ కూడా ఆ పంచగవ్య తీర్థం మంత్రాన్ని మీద చెప్పిస్తారు. ఆ మంత్రం చెప్పిన తర్వాత తీర్థం ఇస్తారు. ఆ తీర్థం పుచ్చుకున్న తర్వాత అప్పుడు ఈ ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించినటువంటి రక్షాబంధన దీక్షాధారణ కార్యక్రమం జరుగుతుంది. ఆ మంత్రాన్ని చెప్పిస్తూ నమస్కారం చేస్తూ చెప్పండి. అందరూ కూడా భక్తులందరూ కూడా చెప్పండి.
అయ్యా నమస్కారం చేస్తూ చెప్పండి. యత్వగస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాసనం పంచ గవ్యశ్చ దహతి అగ్నిరివ ఇంధనం. ఆ తీర్థం నోట్లో విషయం లోపలికి యత్వగస్తిగతం పాపం దేహే తిష్టతి మామకే
మంత్రేణ మంత్రేణ మూలేన ప్రాశయేత్ యత్వగస్తిగతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాశయేత్. నీళ్లు పోసుకొని తాగండి. మరి ఒకసారి నీళ్లు పోసుకొని చేయగలుకోండి, తాగండి. పాపం దేహే
అయ్యా మిగతా భక్తులందరూ తూర్పు ద్వారం దగ్గరికి వస్తే అక్కడ అందరికీ ఇస్తారు. యాగశాలలో తూర్పు ద్వారంలో పంచగవ్య తీర్థాన్ని ఇస్తారు. అందరూ కూడా తీసుకోండి.
ఇప్పుడు మీకు దీక్షాధారణ రక్షాబంధన కార్యక్రమం చేరుకుంది. మీరు కట్టండి బాబు, మీరు కట్టండి, మగవారు కట్టండి, మీరు కట్టండి.
తూర్పు ద్వారం అంటే ఇది మనకి దిక్కులు కూడా తెలియట్లేదు.
అయ్యా మగవారు చేయబట్టండి. కంకణ ధారణ కార్యక్రమం జరుగుతుంది. చేయబట్టి ఈ 3 రోజులు కూడా దీక్షగా ఉంటూ ఆ కంకణ విమోచనం మూడో రోజు కార్యక్రమం పూర్ణాహుతి అయిన తర్వాత అప్పుడు దాన్ని విసర్జన చేస్తూ అప్పటిదాకా కంకణం ధరించి ఉండాలి. ఓ భజంతే ఓం విశ్వ రుద్రాక్ష దానం కూడా జన్మ చేయండి. ఇప్పుడు ఈ ప్రతిష్టా కార్యక్రమానికి వచ్చిన సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన పండితులకి మనకి ఎన్ని స్తోత్రాలు వచ్చినప్పుడు కూడా ఇటువంటి యజ్ఞ యాగాది కృతములను జన్మించినప్పుడు పండితులు నియమించుకుని వారి చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలి. అటువంటి పండితులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన పండితులందరికీ కూడా వారి వారికి బాధ్యతని మీ తరపున ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిపించమని, జపములు అలాగే హోమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వర్తించమని వారిని నియమించుకోవడం జరుగుతుంది. దీన్ని బకావత అంటారు. కాబట్టి ఈ నియమించేటువంటి కార్యక్రమం వారికి నూతన వస్త్రధారణ, వస్త్రం, అలాగే రక్షాకంకణ, రుద్రాక్షధారణ వారికి సమర్పణ చేయాలి. నమస్కారం చేసి చెప్పండి. మతు సంకల్పిత కర్మని ప్రతిష్ట మహోత్సవ అంగత్వేన సమస్త కర్మ కర్తుం కారయతుం ఆచార్యం త్వాం అహం వృణే. నమస్కారం.
వృణే.
నమస్కారం చేయండి. మన బాలాత్రిపుర రామలింగేశ్వర స్వామి వారి యొక్క నూతన పునః ధ్వజ ప్రతిష్ఠా మహోత్సవానికి సమస్త కర్తు కారయతు ఆచార్యం బ్రహ్మగా ఆచార్యంగా ఉండమని చెప్పి కేశవ గురువారం వాస్తవ్యులు సువర్ణ సింహబలాల సన్మాన గ్రహీత బ్రహ్మశ్రీ కాలకూరి కామేశ్వర శర్మ గారిని దీవించి ఉన్నారు. ఆయనకి మన గ్రామం తరఫున మన తరఫున వకాల్త అర్పితం దారహం వృణే. అలా రెండో అర్చకులుగా మన బాలాత్రిపుర సుందరి రామలింగేశ్వర స్వామి వారికి నిత్యము ప్రతిరోజు కైంకర్యాలు అందిస్తున్న అర్చక స్వామి బ్రహ్మశ్రీ వెలవలపిల్ల రఘుశర్మ గారికి రెండో అర్చకుడిగా.